తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరం కైర్విశిష్యం శంకరం శంభుమీశానమీడే.
బ్లెస్సింగ్స్.
ముదామాతరం మండలం మండయంతం మహామండలం.
జీవన జీవిత విధానానికి అపకారి కానంత వరకు ప్రకృతిలో ఏదైనా వినియోగ ఉపయోగమే. మనిషి బ్రెయిన్ నిర్మాణ నిర్వహణ ప్రత్యేకతతో, విషయ జ్ఞాన విస్తరణతో ఆధునికం అవధులు దాటి ప్రకృతి సహజతకే అపకారిగా మారుతుంది. పర్యావరణ ప్రమాదిగా, వినాశన హేతువుగా వృద్ధి చెందుతుంది. సృష్టి నిర్మాణతత్వం క్రియేటివ్ కాన్షియస్నెస్ నిర్మూలన దిశగా ప్రగతిని సాధిస్తుంది. సాధారణంగా మనసు ఇష్టమే మనిషి జీవితం. అలా మనిషికి తెలియని మనసు మనిషి జీవితాన్ని నడిపించడం, అలా అనుకోవడం సహజం. నిజానికి మనసు అంటే ఏమిటో తెలియకపోవచ్చు కానీ క్రియాపూర్వక మనసు ఆలోచన, ఫీలింగ్, దానిలోని మంచి చెడు మనిషికి తెలుస్తూనే ఉంటాయి. అయినా మనసు ఆలోచనపై మనిషికి నియంత్రణ ఉండకపోవచ్చు. అలాగే మనసు సంబంధ నిర్వచనం సృష్ట స్పష్టత లేకపోవచ్చు. కానీ తన మనసు ఆలోచన క్రియా స్వభావం మనిషికి తెలియడం సాధారణమే కనుక తన మనసు ఆలోచన ఫీలింగ్ సంబంధించిన మంచి చెడు తెలియడం వ్యక్తిగతమే. విచక్షణ అంతే, ఆచరణ అంతే. మరి జీవితానికి చుక్కానిలా పనిచేసే మనసుకు స్థిర ఉనికికి అవకాశం లేదు. అది కేవలం పంచేంద్రియ స్పందన ఫలితమే కనుక అందుచేత ఇంద్రియ ప్రేరణ స్పర్శ ఇనిషియేషన్ ఇన్సిటేషన్, ఎరుక సెన్సరీ కాన్షియస్నెస్, స్మృతి మెమొరీ are reminiscence, నిలకడలేని నిత్యత ఇన్స్టాంట్ కాన్స్టాన్సీ, గ్రహణ శక్తి పర్సీవ్ ఫ్యాకల్టీ, విషయ జ్ఞాన సమగ్రత ఇంటిగ్రల్ ఇంటెలిజెన్స్, నూతన ఆవిష్కరణ క్రియా వివేకం ఇన్నోవేట్ ఇంటెలెక్ట్, గోచర విషయ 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 జ్ఞానం ఫినామినాన్. జీవితం అనేది మన జీవనానికి ఒక విధానానికి అపకారి కానంత వరకు, అంటే సృష్టి ఇచ్చే వాటన్నిటిని కూడా మనం ఒక లెవెల్లో వాడుకున్నంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు, మనకు ఉపయోగపడేది. కానీ ఇప్పుడు ఆధునికంగా ఏదైతే వచ్చిందో అవన్నీ కూడా ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించినప్పుడు ఏ ప్రాబ్లం రాదు. కానీ వినియోగం అనేది మితిమీరినప్పుడు మాత్రం మనకు కాన్సిక్వెన్సెస్ ఎక్కువ నష్టాలు అనేది ఉంటుంది. మెయిన్ ఇక్కడ ఏం చెప్తుందంటే ప్రతి మనిషి తన మనసే అన్నిటికీ అనుకుంటుంది, అన్నిటికీ అని మనసు ఏం చెప్తే అదే చేయాలనుకుంటుంది. కానీ మనసుకు కూడా కొన్ని తెలుసు, మంచేది చెడేది అనేది బ్రెయిన్ ద్వారా మనకి ఆటోమేటిక్గా కొన్ని ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది చెప్తుంది. ఎప్పుడైతే ఆ విశ్లేషణ చేసుకుంటాడో ఇది మంచి ఇది చెడు, అది మనసుని తనంతట తాను కంట్రోల్ చేసుకుని, బ్రెయిన్ ఎప్పుడు చెప్పినా మనసు ఎప్పుడు చెప్పినా రెండింటిని ఒక లెవెల్కి తీసుకొచ్చి కంట్రోల్ చేసుకొని తన మనసు తన బ్రెయిన్ ఎప్పుడైతే కంట్రోల్లో ఉంటుందో ఆ మనిషికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ప్రపంచానికి కూడా ఉపయోగపడే పనులే ఉంటాయి. లేదు కాదు మనిషి బ్రెయిన్ చెప్పినట్టే తనకు నచ్చినట్టే తన మనసు ఏం చెప్తే అదే విధంగా వెళ్ళిపోయినప్పుడు తనకే కాదు సొసైటీకి కూడా కొన్ని ఇష్యూస్ తీసుకురావడం అనేది ఉంటుంది. కాబట్టి మనసుని బ్రెయిన్ని రెండింటిని కూడా అదుపులో పెట్టుకొని మంచి మార్గంలో నడవాలి.
స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. అందరూ కలిసి మూలమంత్రం చదువుదాం. Close your eyes.
స్లోగా.
విశ్వస్ఫూర్తి గురవే నమః.